హాయ్ అండి, నేను వచ్చేసి మీ లవ్లీ సుమలత, అమ్మ బాపు కలెక్షన్స్ నుండి. ఈరోజు సండే కదా, మీ అందరికీ వచ్చేసి charminar చూపించడానికి వచ్చాను. చూడండి, ఇక్కడ charminar దగ్గర street shopping అయితే చాలా చాలా బాగున్నాయి. dresses కానీ and ear rings and bangles. Charminar అంటేనే బ్యాంగిల్స్కి చాలా చాలా ఫేమస్. అసలు సండే అని వస్తే ఎంత జనం ఉన్నారు తెలుసా, full crowd, full అంటే full జనాలు ఉన్నారు. ఒక జాతరలాగా అనిపించింది. చూడండి, ఇవన్నీ షాపింగ్సే. వెదర్ కూడా చాలా కూల్గా ఉంది. చూడండి, ఫారినర్స్ కూడా ఇక్కడ షాపింగ్ అనేది street shopping లాగా ఉంది, చేస్తున్నారు. సో ఇవి పిల్లలకు వచ్చేసి బెలూన్స్. చూడండి, ప్రతి షాప్లో కూడా అన్నీ ఉంటున్నాయి. బాయ్స్ కానీ గర్ల్స్ కానీ everything చాలా బాగున్నాయి. వెదర్ కూడా చాలా కూల్గా ఉంది. కొంచెం వర్షం పడేలాగా కూడా ఉంది. చూడండి, టాప్స్, డ్రెస్ టాప్స్ వచ్చేసి అండ్ చాలా తక్కువ cost నుంచి 200, 250 నుంచి కూడా ఉన్నాయి. చూడండి, చాలా బాగున్నాయి. మనము ఎన్ని చూసినా షాప్స్ ఒక మొత్తం చూడాలి అంటే ఒక డే కూడా సరిపోదు అనుకుంటా ఇక్కడ. ఇవి వచ్చేసి అన్ని స్కార్ఫ్స్. చూడండి, ఎటు చూసినా జనమే ఉన్నారు. ఇంత జనం ఉంటారని కూడా ఎక్స్పెక్ట్ చేయలేదు. everything ఉన్నాయి చూడండి. అన్నీ 50 నుంచి 100 అలా ఉన్నాయి, తక్కువ కాస్ట్లోనే. ఇవన్నీ లేడీస్కి సంబంధించినవి, చాలా చాలా బాగున్నాయి. ఎవ్వరు కూడా కొనకుండా ఉండలేదు. ఇది charminar దగ్గరే ఒక మసీద్ ఉంటుందండి అక్కడ. ఇవన్నీ చూడండి, హెయిర్ క్లిప్స్ ఎంత బాగున్నాయి. స్టోన్ వర్క్ అండి మొత్తం వచ్చేసి. charminar అంటేనే బ్యాంగిల్స్కి ఫేమస్ కదా. సో చూడండి, బ్యాంగిల్స్ అనేటివి ఎంత బాగున్నాయో అండ్ తక్కువ cost అండి. 100కి ఒక సెట్ ఉంటుంది. చూడండి, ఎక్కడ చూసినా షాప్స్లో అయితే జనం ఉంటూనే ఉన్నారు. అండ్ పిల్లలకి చెప్పల్స్, చిన్నవాళ్ళ నుంచి పెద్దవాళ్ళ వరకు కూడా చెప్పులు కూడా ఉన్నాయి. అవి కూడా తక్కువ కాస్ట్లోనే అండి. ఈసారి మీరు తప్పకుండా షాపింగ్కి వెళ్ళినప్పుడు అన్నీ చూడండి. అసలు మీరు నేను వీడియోలో చెప్పినట్టుగానే మీకు టైం కూడా సరిపోదు. ఇవన్నీ వచ్చేసి ladies bangles, T shirts and shirts చూడండి, నైట్ ప్యాంట్స్. ఇక్కడ చూడండి, లేడీస్ షూస్ వచ్చేసి ఎంత బాగున్నాయి, ఎంత డిజైనరీగా ఉన్నాయి చూడండి, మిర్రర్స్ వర్క్ తోటి. అండ్ చూడండి, బ్యాంగిల్స్ స్టోర్స్ మాత్రం మీకు ఎక్కడైనా కనిపిస్తూనే ఉంటాయి. ఈ వెదర్లో charminarలో షాపింగ్ చేయడం అయితే చాలా చాలా బాగుంది. కానీ crowdలో మాత్రం చాలా టైం పట్టిందండి. చూడండి, ఇవన్నీ క్లిప్స్, ఇయర్ రింగ్స్ ఎంత బాగున్నాయి చూడండి, ఎంత మెరుస్తున్నాయి, చాలా లుక్ ఉంటాయి. ఇవన్నీ వడ్డానాలు.
neclase అండ్ వడ్డానాలు ఇవన్నీ కూడా ఎంత బాగున్నాయి చూడండి. ప్రతిదీ అసలు గ్యాప్ లేకుండా ఒకటి వెనుక ఒక షాప్ ఉంటూనే ఉందండి. ఎన్ని చూసినా కానీ చూస్తూనే ఉండొచ్చు. చూడండి ఇయర్ రింగ్స్ అనేటివి ఎంత బాగున్నవి, ఎంత లుకింగ్గా ఉన్నాయి చూడండి. ఇంకొచ్చేసి charminar దగ్గర షాపింగ్ చేస్తే మాత్రం మీకు టైం అయితే తెలియదండి. ప్రతి ఇంట్లోకి కావాల్సిన కిచెన్ ఐటమ్స్, ప్లాస్టిక్ ఐటమ్స్ దగ్గర నుంచి everything కూడా ఉన్నాయండి. అసలు మీరు అందులోకి వెళ్ళారంటే ఏది కొనకుండా అయితే ఉండలేరు, అంత బాగుంది charminar దగ్గర. పిల్లలకి వాచెస్ కానీ అండ్ చూడండి లేడీస్కి జెంట్స్కి ప్రతి ఒక్కరికి కూడా చాలా చాలా మంచిగా ఉన్నాయి. మీరు ఈసారి వెళ్ళినప్పుడు అయితే చూడండి ఈ వాచెస్ కానీ మీకు తప్పకుండా నచ్చుతాయి. చూడండి చున్నీస్ వచ్చేసి కూడా తక్కువ కాస్ట్లోనే 100, 200, 250 అలా తక్కువ కాస్ట్లోనే ఉన్నాయండి. చూడండి ఎంత బాగున్నాయో. ఇవన్నీ వచ్చేసి టాప్స్ ఎంత లుకింగ్గా ఉన్నాయి. ప్రతి ఒక్కటి కూడా ఒక 200 రూపీసే అండి. మీకు చాలా చాలా బాగా నచ్చుతాయి. 200లోనే ఉన్నాయి. ఇవన్నీ డిఫరెంట్ టైప్స్ ఆఫ్ స్కార్ఫ్స్. చాలా క్లాత్ కూడా సాఫ్ట్గా ఉందండి. నేను టచ్ చేసి చూశాను. చూడండి charminar దగ్గర ఎంత crowd ఉన్నారు. నేను చెప్పాను కదా జనం అయితే మామూలుగా లేరు. సండే కదా అనేసి వస్తే మామూలుగా లేరు జనం అయితే. ఆ జనంలో నడవనీకి కూడా చాలా ఇబ్బంది అయింది. చూడండి ఇవన్నీ పర్ఫ్యూమ్ బాటిల్స్, పర్ఫ్యూమ్స్ అనేటివి చాలా బాగుంటాయి కదా. అండ్ ఇక్కడ చూడండి 10 రూపీస్, 20 రూపీస్ ఇయర్ రింగ్స్ కూడా ఉన్నాయండి. లేడీస్ అయితే చాలా లైక్ చేస్తారు, ఎందుకంటే ఆఫీస్ వేర్లో చాలా పెట్టుకుంటారు కదా. సో ఈజీగా ఉన్నాయండి కొనుక్కోవడానికి. ఇవన్నీ హ్యాండ్ బ్యాగ్స్ అండి, ఇవి కూడా తక్కువ కాస్ట్లోనే ఉన్నాయి. మీరు వచ్చేసి ఇంకా చూడండి శారీస్ పిన్స్ ఇవన్నీ కూడా తక్కువ కాస్టే. ఈచ్ వన్ 10 రూపీస్ మాత్రమే సెట్. అది వచ్చేసి 50 రూపీస్కి ఇస్తానన్నారు. డోర్ మ్యాట్స్ కానీ. అండ్ చూడండి మనం ఇంకా అంత దూరం నుంచి నడుస్తూ వస్తే charminar దగ్గర దాకా కూడా రాలేదు. ఇటు సైడ్ నుంచి చూడండి ఎన్ని షాప్స్ ఉన్నాయి లేడీస్ వేర్లో. rubber bands కానీ చూడండి, ప్లక్కర్స్ ఇవన్నీ చూడండి. డిఫరెంట్ డిఫరెంట్ న్యూ మోడల్స్, ఈ శారీ పిన్స్ ఎంత బాగున్నాయి చూడండి. ప్రతిది కూడా ఈ neclase సెట్స్. కానీ బార్గెనింగ్ అనేది లేదండి, ఓన్లీ ఫిక్స్డ్ cost మాత్రమే. ప్రతి ఒక్కరు కూడా ఫిక్స్డ్ cost బోర్డ్ అనేది పెట్టుకున్నారు. చూడండి చాలా బాగున్నాయి కదా నెక్లెసెస్. చాలా చాలా రీజనబుల్ ప్రైజెస్లోనే ఉంటాయండి. మీరు వెళ్ళినప్పుడు తప్పకుండా చూడండి. అండ్ ఇక్కడ వచ్చేసి షూస్ అన్నీ 150 to 350 వరకు ఉన్నాయండి. ఇవి వచ్చేసి పెరల్ చైన్స్ చాలా లుకింగ్గా ఉన్నాయి చూడండి. charminar పక్కన కూడా ప్లెయిన్ బ్యాంగిల్స్ వస్తున్నాయి కదా, ఇప్పుడు ఆ ప్లెయిన్ బ్యాంగిల్స్ అన్నీ సేల్ చేస్తున్నారు.
చూడండి ఎంత బాగున్నాయి అసలు. చుట్టూరా కూడా కంప్లీట్గా ఎక్కడ గ్యాప్ లేకుండా ఉందండి, అంత జనం ఉన్నారు. బెడ్షీట్స్ కూడా అమ్ముతున్నారు చూడండి. ఇది charminar కి లెఫ్ట్ సైడ్ అండి. లెఫ్ట్ సైడ్లో ఇదంతా ఎటు చూసినా charminar చుట్టూరా షాపింగ్స్ అంటూ ఉంటూనే ఉన్నాయండి. చూడండి, బాయ్స్కి కావాల్సినవి కానీ everything చాలా చాలా బాగున్నాయి. బ్యాగ్స్ కానీ చూడండి, లగేజ్ బ్యాగ్స్, ఫ్లవర్ వాజెస్. అసలు ఇక్కడ నుంచి మదీనా వరకు కూడా crowd ఉన్నారండి. ఎక్కడ కూడా తక్కువ లేనే లేరు జనం. ఎటు చూసినా ఏదో ఒక షాపింగ్లో కొంటూనే ఉన్నారు. అంత బిజీగా ఉన్నారు ప్రతి ఒక్కరు కూడా. మీరు కూడా వెళ్ళినప్పుడు తప్పకుండా చూడండి. వెదర్ వచ్చేసి మాత్రం కూల్.